ఫిబ్రవరి 23 నుంచి మార్చి 24 వరకు జరగబోయే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు సంబంధించి ఏర్పాట్లు పకడ్బందీగా చేస్తున్నామని, విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసి మంచి ఫలితాలు సాధించాలని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ బోడపాటి వెంకటేశ్వర్లు సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని శ్రీ దామోదరం సంజీవయ్య ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల షెడ్యూల్, పరీక్షల నిర్వహణకు చేస్తున్న ఏర్పాట్లను వివరించారు. ఇంటర్మీడియట్ విద్యలో ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణలతో ఈ ఏడాది ఫిబ్రవరి 23వ తేదీ నుంచి మార్చి 24వ తేదీ వరకు థియరీ పరీక్షలు నిర్వహించనున్నామన్నారు. ఇప్పటికే ఎథిక్స్ అండ్ ఎన్విరాన్మెంట్ పరీక్షలు పూర్తయ్యాయని, ప్రాక్టికల్ పరీక్షలు జరుగుతున్నాయని, ఫిబ్రవరి 10వ తేదీ నాటికి ఇవి పూర్తవుతాయని తెలిపారు. థియరీ పరీక్షలకు సంబంధించి జంగారెడ్డిగూడెం పట్టణంలో 8 పరీక్షా కేంద్రాలను సిద్ధం చేశామన్నారు. ఇప్పటికే పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు అమర్చామన్నారు. అదేవిధంగా వివిధ శాఖల సమన్వయంతో పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. విద్యార్థులు ఒత్తిడికి గురికాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేందుకు తల్లిదండ్రులు కూడా సహకరించాలని ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు సూచించారు.
ఈ సంవత్సరం ఫిబ్రవరి 23వ తారీఖు నుండి మార్చి 24వ తారీఖు వరకు మనకు పబ్లిక్ ఎగ్జామినేషన్స్ అనేటటువంటివి జరుగుతున్నాయి. అంటే ప్రతి సంవత్సరం ఇంచుమించుగా 15 రోజులు, 12 రోజులు, 15 రోజులతో కంప్లీట్ అయ్యేటటువంటి ఎగ్జామ్స్ ఈ సంవత్సరం సంస్కరణలు ప్రవేశపెట్టడంతో అంటే ఎన్ఈపి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం ఫస్ట్ ఇయర్లో అనేకమైనటువంటి నూతన మార్పులు తీసుకురావడంతో పరీక్షా విధానంలో మార్పులు అనేటటువంటివి రావటం జరిగింది. ప్రతి సంవత్సరం ఒక రోజున ఎగ్జామ్ జరిగినప్పుడు ఉదాహరణకి మ్యాథమెటిక్స్, సివిక్స్, బాటనీ ఒకే రోజు జరిగేవి. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ఎగ్జామినేషన్స్ ఒకరోజు ఒక ఎగ్జామే జరుగుతుంది. దానివల్ల ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటటువంటిది పెరగటం జరిగింది. మనకి ఇప్పటికే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎగ్జామినేషన్ స్టార్ట్ చేయటం జరిగింది. వాటిలో భాగంగా ఎథిక్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ ఎగ్జామినేషన్ అనేటటువంటిది కండక్ట్ చేయటం జరిగింది. ఇప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ షెడ్యూల్ అనేటటువంటిది ప్రారంభమైంది, జరుగుతుంది. ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ పూర్తిగా ఫిబ్రవరి 10వ తారీఖు తోటి కంప్లీట్ అవుతుంది. థియరీ ఎగ్జామినేషన్స్ అనేటటువంటిది ఫిబ్రవరి 23వ తారీఖు నుండి ప్రారంభమవుతాయి. ఈ పరీక్ష పేపర్లకు సంబంధించి థియరీ ఎగ్జామినేషన్కి సంబంధించి ఆల్రెడీ క్వశ్చన్ పేపర్స్ అనేటటువంటి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ చేరటం జరిగింది. మన జంగారెడ్డిగూడెం పట్టణ ప్రాంతంలో 8 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయటం జరిగింది. బోర్డు ఆఫ్ ఇంటర్మీడియట్ వారు 8 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయటం జరిగింది. ఆ 8 పరీక్షా కేంద్రాల్లో పరీక్ష ప్రశ్న పత్రాలన్నీ కూడా మనం పోలీస్ స్టేషన్లో స్టోరేజ్ చేసి కమిషనర్ గారి ఆదేశం ప్రకారం లాటరీ సిస్టంలో ఆ రోజు ఏ రోజు ఎగ్జామ్ అయితే జరుగుతుందో ఆ రోజు ఉదయం 6 గంటలకి మనకి న్యూస్ ద్వారా తెలియచేయటం జరుగుతుంది. ఏ సెట్ పేపర్లు అనేటటువంటివి మనం ఉపయోగించాలనేది న్యూస్లో కమిషనర్ గారు లాటరీ సిస్టంలో తీసి మనకి అధికారుల ద్వారా తెలియచేయటం అనేది జరుగుతుంది. దాని ప్రకారం మనకి ఏ రోజు ఏ సెట్ అనేటటువంటిది కమిషనర్ గారి ఆదేశం ప్రకారం తీసి మనం ఎగ్జామినేషన్స్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఎగ్జామినేషన్స్ అన్నీ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతుంది. ఇప్పటికే అన్ని పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఆ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ ఆల్రెడీ ఇప్పుడు జరుగుతుంది. థియరీ ఎగ్జామ్స్ కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఈ సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఆన్లైన్ స్ట్రీమింగ్ అని ఉంది. ఆన్లైన్ స్ట్రీమింగ్ అంటే మన గూగుల్ సిస్టమ్ ద్వారా ఏ పరీక్షా కేంద్రంలో ఏం జరుగుతుంది అనేటటువంటిది మనకి కమిషనర్ గారు చూస్తారు, ఆర్జేడీ గారు చూస్తారు, డియూ గారు చూస్తారు, ఆర్ఐఓ గారు చూస్తారు. ఉన్నతాధికారులు ఎక్కడి నుంచి అయినా సరే మనకి ఈ జీపీఎస్ సిస్టమ్ ద్వారా ఆన్లైన్ స్ట్రీమింగ్ అనేటటువంటిది ఏ సెంటర్లో ఏం జరుగుతుంది అనేటటువంటిది క్షుణ్ణంగా పరిశీలించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇప్పుడు అంతా కూడా పరీక్షకు సంబంధించి అంతా కూడా సర్వం సిద్ధంగా చేసుకోవటం అనేటటువంటి జరిగింది. తల్లిదండ్రులు కూడా పిల్లలకి సపోర్ట్గా ఉండి పిల్లలకి గైడెన్స్ ఇచ్చినట్లయితే పిల్లలు కూడా ఏ విధమైనటువంటి టెన్షన్ లేకుండా చక్కగా పరీక్ష రాసి అందరూ పాస్ అవుతారని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తున్నాము. పరీక్ష అనేటటువంటిది చక్కగా ఒత్తిడి లేకుండా రాసినప్పుడే, ఒత్తిడి లేనప్పుడే పరీక్ష పిల్లలు వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ రాయగలుగుతారు, మంచి మార్కులు తెచ్చుకుంటారు. వారు మంచి మార్కులు తెచ్చుకుంటే ఆయా కళాశాలలకు మంచి పేరు వస్తుంది. ఆ విధంగా పిల్లలందరూ కూడా మరి పరీక్షకు సన్నద్ధమయ్యి వారికి కేటాయించినటువంటి పరీక్ష కేంద్రాల్లో ముందుగా వెళ్ళి చక్కగా టెన్షన్ లేకుండా పరీక్ష రాస్తారని, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని తల్లిదండ్రులకి మేము కళాశాల తరఫున అందరికీ కూడా మేము తెలియచేయటం అనేటటువంటిది జరుగుతుంది.